ఒకసారి ఇతర రాష్ట్రాల విషయం చూస్తే అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఏమో దాదాపుగా మనంతే బడ్జెట్ ఉంది అధ్యక్ష. దాంట్లో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ పెట్టుకున్నారు, వైద్యానికి ఫోర్ పాయింట్ వన్ పెట్టుకున్నారు. తమిళనాడు తొమ్మిది పాయింట్ ఒక పర్సెంట్ తన బడ్జెట్లో విద్య కోసం కేటాయించింది అధ్యక్ష. అలాగే వైద్యం కోసం నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ కేటాయించింది. పక్కనే ఉన్నటువంటి కర్ణాటక విద్య కోసం ఎయిట్ పాయింట్ వన్ కేటాయించింది అధ్యక్ష, వైద్యం కోసం ఫోర్ పాయింట్ టూ కేటాయించింది. మహారాష్ట్ర ఎయిట్ పాయింట్ త్రీ అధ్యక్ష, వైద్యం కోసం ఫోర్ పాయింట్ వన్. తెలంగాణ రాష్ట్రం సార్, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి వ్యయం సార్ అన్ని ఇప్పుడు నేను పోల్చినటువంటి అన్ని రాష్ట్రాల్లో మనదే తక్కువ సార్ పెట్టుబడి వ్యయంలో. సరే, అది ఎంతవరకు రీచ్ అవుతామనేది తర్వాత వ్యవహారం, కానీ పెట్టుకున్న లెక్కల ప్రకారం విద్యా వైద్యంలో కూడా మనమే లిస్టు సార్, మనమే తక్కువ. ఇక నేను ప్రపంచంతో కంపేర్ చేస్తలేను సార్, పక్క రాష్ట్రంతో కంపేర్ చేస్తే తేలిన విద్యా వైద్యంలో తేలిన లెక్క గిది సార్. నీటిపారుదల రంగం సార్, నీటిపారుదల రంగం తీసుకుంటే సార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పాపం ఇప్పటిదాకా సోదరిమణులంతా నీళ్ల పంచాయతీలోకి దిగినారు, కాళేశ్వరం కానీ ఇతర అంశాలు కానీ. ఎస్ అధ్యక్ష, తమిళహెట్టి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశంలో గౌరవ సభ్యులు చెప్పినట్టుగా కొన్ని వాస్తవాలు ఉండొచ్చు, కానీ అక్కడ ఒక పాయింట్ మర్చిపోయినారు సార్. రాష్ట్ర మహారాష్ట్రతోని ఒప్పందం కోసం గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారు అక్కడికి పోయి ఆ ఒప్పందం ఖరారు చేసుకొచ్చినట్టుగా నాకు ఒకటి గుర్తుంది. బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగి ఆ తర్వాత ర్యాలీగా వచ్చినట్టుగా నాకు గుర్తుంది అధ్యక్ష. అయితే ఆ ఒప్పందం ప్రకారం నిర్మాణాలు జరగలే జరగలేదు మరి అధ్యక్ష, అది ఎందుకో మనకు తెలియదు. వాస్తవ వాస్తవంగా సభ్యులు చెప్పినట్టుగా లిఫ్ట్ ఒక లిఫ్ట్ అవసరం సార్. గ్రావిటీ ద్వారా గ్రావిటీ ద్వారా తీసుకొచ్చేటువంటి వాటర్కి లిఫ్ట్ ఖచ్చితంగా అవసరం సార్. నీకు తమ్మిడిహెట్టి దగ్గర కట్టడం వల్ల రెండు లక్షల ఎకరాల ఆయకట్టు, అదనపు ఆయకట్టు ఆదిలాబాద్లో వస్తుంది. ఆ తర్వాత కేవలం ఇరవై ఒక్క మీటర్లు ఎత్తిపోస్తే ఎల్లంపల్లిలో పడేటువంటి ఒక విధానం ఉండే సార్. అది ఒకటే లిఫ్ట్ అధ్యక్ష, అది వాస్తవం, వాళ్ళు చెప్పింది కూడా అదే, ఒకటే లిఫ్ట్. కాకపోతే అక్కడ మధ్యలో అనుమతులు, సింగరేణి అనుమతులు అనేటువంటి ఒక హార్డిల్ చెప్తా ఉన్నారు. సరే, అది ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికైతే తమ్మిడిహెట్టికి అప్పుడు అనుమతులు రాలేదు, ఇప్పుడు కడతామని రాష్ట్ర ప్రభుత్వం టంచన్గా చెప్తా ఉంది అధ్యక్ష. మరి ఈ అనుమతుల సంగత లేకపోతే ఇంకొకట ఆలోచన చేయండి అధ్యక్ష. ఒకటి గమ్మత్ అర్థం చేసుకోవాలి, నూట యాభై రెండు మీటర్లకు సంబంధించినటువంటి చర్చ జరుగుతూ ఉంది అధ్యక్ష. నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో మనం ప్రాజెక్టు కట్టడం వల్ల ముంపు పెరిగిపోతుంది, గడ్చిరోలి కానీ ఇంకొక చోట్ల ముంపు పెరిగిపోతుంది అనేటువంటి ఒక మాట వచ్చింది అధ్యక్ష. నీకు నిజంగా స్టోరేజ్ అంతే ఉండాలంటే మీదికి ఎందుకు అధ్యక్ష భూమి లోపల రెండు మీటర్లు దొరికితే కాదా, సేమ్ స్టోరేజ్ కదా.
అంటే నీవు స్టోరేజ్ విషయానికి వచ్చినప్పుడు ఆ విధంగా చేయొచ్చు అధ్యక్ష, కానీ అందులో రకరకాల అంశాలు వచ్చినాయి. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రాసింది కూడా అందులో భాగస్వామి నేను కాబట్టి నాకు కొంత అవగాహన ఉండి ఆ మాట చెప్తా ఉన్నా అధ్యక్ష. ఇక అధ్యక్ష, ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మూడు ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు చేపట్టారు అధ్యక్ష. ఒకటి కాళేశ్వరం, రెండోది పాలమూరు రంగారెడ్డి, మూడోది సీతారామ ప్రాజెక్టు. ఇవి చేపట్టారు అధ్యక్ష. ఇవి ఏమో ప్రారంభం ఎట్లయితే అంటే ఏ నాలుగు పైసలు పెడితే అయిపోతాయి అనేటువంటి ప్రారంభం అయితే సార్, ఇక అవి అయిపోయే వర్కాల పెద్ద పెద్ద ఏనుగులు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో అనుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ సార్, అది కోటి లక్ష పదిహేను వేల కోట్లకు చేరుకుంది సార్. అలాగే పాలమూరు రంగారెడ్డి సార్ ముప్పై ఐదు వేల కోట్లతో అవుతుందంటే యాభై వేల కోట్లకు చేరింది. సీతారామ ప్రాజెక్టు ఏడు వేల రెండు వందల కోట్లు అనుకుంటే పదమూడు వేల కోట్లతో మొన్న అనుకున్నారు, మళ్ళీ ఇప్పుడు పంతొమ్మిది వేల కోట్లు అంట సార్. ఒక ప్రాజెక్టుల విషయంలో అంచనాలు ఎంత ఈజీగా పెరుగుకుంటూ పోతా ఉన్నాయి. ఈ ప్రాజెక్టుల అంచనాలు పెరుగు పెంచాలని చెప్పి ఎక్కడ ఒక రైతు డిమాండ్ చేయలేదు సార్. మాకు ఇల్లు కావాలని చెప్పారు, మాకు భూములు కావాలని చెప్పారు, కానీ ఎక్కడ కూడా ప్రజల నుంచి ఎలాంటి డిమాండ్ రాకముందుకే ప్రాజెక్టుల అంచనాలు పెరుగుతూ ఉన్నాయంటే దీనికి అర్థాలు నాకంటే ఎక్కువ తమరికి తెలుస్తారు మీ రాజకీయ అనుభవం అంతా సార్. ఇక్కడ ఇన్ని ప్రాజెక్టులు ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఇరిగేషన్ మీద పెట్టి, అంటే దాదాపుగా నేను వేసుకున్నటువంటి లెక్కల ప్రకారం ఒక్కొక్క ఎకరాను సాగుబాటులోకి తేవడానికి తొంభై వేల రూపాయలు తొంభై వేల రూపాయలు ఖర్చు పెట్టినారు సార్. సారీ సార్, నేను కరెక్ట్ చేసుకుంటాను సార్. తొంభై వేల మూడు వందల రూపాయలు ఖర్చు చేసినారు సార్. కేవలం ముప్పై తొమ్మిది ముప్పై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాలు ఇదివరకు ఉంటే అదనంగా వీళ్ళు తీసుకొచ్చింది ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలు తీసుకొచ్చారు సార్ ఇప్పటి వరకు. ఈ ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలను పారించడం కోసం దాదాపు లక్షల కోట్ల రూపాయలు వెచ్చించారు సార్. ఈ ఒక్క రంగం మీద పెట్టిన తర్వాత ఈ ఈ రంగం మీద ఇంత పెట్టుబడి పెడుతున్నాం కదా, మరి రాష్ట్రంలో మూడు రంగాలు ఉంటాయి సార్. మొదటి రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం అని మూడు ఉంటాయి కదా సార్. ఈ మూడు రంగాల్లో ఈ వ్యవసాయ రంగం వాటా ఏం సూచిస్తా ఉంది సార్? ప్రాథమిక రంగం వ్యవసాయ రంగం సార్. ఇక్కడ మన మన రాష్ట్రంలో పదిహేడు పాయింట్ మూడు శాతమే జిఎస్విఏలో శాతంగా ఈ వ్యవసాయ రంగం ఉంది సార్, ప్రాథమిక రంగం. ద్వితీయ రంగం వచ్చేసి పదహారు పాయింట్ నాలుగు శాతం ఉంది సార్. ఇక తృతీయ రంగం సేవల రంగం, IT ఈ వ్యవహారం సార్, అది అరవై ఆరు శాతం ఉంది సార్.
గడిచిన పది సంవత్సరాలలో వ్యవసాయ రంగం వాటా తగ్గిపోతూ ఉంది, పారిశ్రామిక రంగం వాటా తగ్గిపోతూ ఉంది, సేవల రంగం ఒకటి అర పెరిగింది అధ్యక్ష. ఈ సేవల రంగం కూడా ఇలాగే ఉంటుందని చెప్పడానికి లేదు అధ్యక్ష. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత అనేక ఉద్యోగాలు పోతున్నటువంటి సందర్భంలో ఇది ఫ్లక్చుయేట్ కావచ్చు, కుప్ప కూడా కూలొచ్చు. అంటే తెలంగాణ రాష్ట్రము ఏ రంగం మీద ఈ ఆర్థికం ఆధారపడి ఉందంటే సేవల రంగం మీద మెజార్టీగా ఆధారపడి ఉంది సార్. ఇది ఈ ఆర్థిక వ్యవస్థకు ప్రమాదకరమైనటువంటి గంటిక సార్. సార్ ఇక్కడ ప్రాథమిక అందులో కూడా ప్రాథమిక రంగం పదిహేడు పాయింట్ మూడు శాతం వృద్ధి ఉంటే వ్యవసాయం పశుసంవర్ధకం ఎనభై ఒకటి పాయింట్ ఏడు శాతం ఉంది సార్. అటవీ మత్స్యపాలన ఐదు శాతం, ఖనిజాలు గనుల పరిశ్రమ పదమూడు పాయింట్ మూడు సార్. ఇక ఒక్కసారి పది సంవత్సరాలకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను చూస్తే సార్, రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి ప్రాథమిక రంగం పద్దెనిమిది పాయింట్ రెండు పర్సెంట్ ఉంటే ద్వితీయ రంగం ఇరవై పాయింట్ నాలుగు పర్సెంట్ ఉండే, తృతీయ రంగం సేవల రంగం అరవై ఒకటి పాయింట్ నాలుగు ఉండే అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ప్రాథమిక రంగం పడిపోయింది అధ్యక్ష, ద్వితీయ రంగం నాలుగు పర్సెంట్ పడిపోయింది, సేవల రంగం ఒక ఐదు పర్సెంట్ పెరిగింది సార్. ఇది ఏ మాత్రానికి ఇది భవిష్యత్తులో ఆర్థికంగా ఈ రాష్ట్రం పటిష్టంగా నిలబడడానికి సరిపోయేటువంటి విధానం కాదు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రీల వైపు ఏది ద్వితీయ రంగం వైపు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇతర రాష్ట్రాలతో పోల్చినప్పుడు మనం ఎట్లా ఉన్నాం అనేది ఒక్కసారి చూస్తే అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం చేస్తాను సార్, చేస్తాను.
కంక్లూడ్ చేయండి. ఇరవై నాలుగు మంది ఉన్నారు మొత్తం.
అవును సార్, ఇరవై నాలుగు మంది ఉన్నారు సార్, మనం తక్కువ ఉన్నాం సార్ ఇవాళ సార్. ఇక్కడ అచ్చా మాట్లాడేటోళ్ళ సార్?
మాట్లాడేవాళ్ళ లిస్టు.
అచ్చా, అందరు అందరు మాట్లాడాలి కదా సార్, మీరు ఉన్నారు కాబట్టి మాట్లాడగలుగుతున్నాం సార్, లేకపోతే ఎట్లా సాధ్యమవుతుంది సార్ ఇది? ఇక్కడ ఈ రెండు రంగాలను మనం నిర్లక్ష్యం చేసినట్టయితే ఈ తెలంగాణ భవిష్యత్తులో అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది సార్. ఇక సార్ నేను త్వరగానే కంక్లూడ్ చేస్తాను సార్, ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా మాట్లాడేది ఉంది. ఇగో ఇదొక్కటి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తీసుకున్నటువంటి లెక్క సార్. దీన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇది యాక్చువల్గా సంక్షేమ హాస్టల్ల టైంలో మాట్లాడాల్సిందే, ఇప్పుడు మాట్లాడుతున్నా సార్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో హాస్టల్, కొత్త హాస్టల్ నాలుగు కడతాను పెట్టుకుంది సార్ గత ప్రభుత్వం. మొన్న మన ప్రభుత్వం వచ్చి నాలుగు హాస్టల్ కడతాను పెట్టుకుంటే ఒక్కటి కూడా కట్టలేదు సార్ ఇప్పటిదాకా. ఇంకా గమ్మత్ విషయం ఏంటంటే మొన్న మన ప్రభుత్వం రెండు లక్షల ఎనభై ఐదు వేల మందికి మెట్రిక్ అనంతరం ఉపకార వేతనాలు ఇస్తామని పెట్టి నలభై వేల మందికి ఇచ్చింది సార్.
అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఇస్తామని లక్ష మందికి ఇచ్చారు సార్. ఇప్పటికంటే గతం వాళ్ళు ఓ అరవై వేలు ఎక్కువ ఇచ్చారు సార్. ఇక్కడ ఇప్పుడు మళ్ళా రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి ఇస్తామని టార్గెట్ పెట్టుకున్నారు సార్. కనీసం అదన్నా రీచ్ కావాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్. ఇక హాస్టళ్లలో తొంభై నాలుగు వేల ఎనిమిది వందల మందిని హాస్టళ్లలో పెడతామని చెప్పి నింపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పంతొమ్మిది వేల మందిని రీచ్ కాలేదు సార్. సేమ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా అదే పరిస్థితి సార్. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం ఏం పెట్టిందంటే భయంకరంగా ఈసారి మేము తెలంగాణ హాస్టళ్లలో గతంలో తొంభై నాలుగు వేల మంది టార్గెట్ పెట్టుకుంటే ఇప్పుడు ఎనభై రెండు వేల మందిని పెట్టుకుంటే దాదాపుగా పన్నెండు వేల మందిని హాస్టల్కి దూరం చేసేటువంటి కార్యక్రమం దిగ్విజయంగా టార్గెట్గా పెట్టుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా అధ్యక్ష, చాలా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి కొన్ని కార్యక్రమాల ద్వారా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది అధ్యక్ష. ఇగో నేను కంక్లూడ్ చేయదలుచుకున్నా అధ్యక్ష, ఇక ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోకి సంబంధించినటువంటి హామీలు సార్, ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇవాళ తెలంగాణ జనం అడుగుతా ఉన్నారు సార్. అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మనం మేనిఫెస్టోలో పెట్టుకున్నాం సార్. ఇప్పటి వరకు వాళ్ళని కనీసం ఆ టాపికే లేదు సార్. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ చేస్తామని చెప్పి మనమే చెప్పినాం, అది ఇప్పటి వరకు లేదు. ఆ తర్వాత పదిహేను వేల రూపాయలు పర్ ఎకర్కి ఇస్తామని చెప్పి చెప్పినాం. మరి ఆ రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తామని చెప్పినాం, ఇంకా అందనట్టు.
Please please
ఇక అలాగే విద్యా భరోసా కార్డు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం సార్, అది అడుగుతా ఉన్నారు జనం. తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రతి మండలంలో పెడదాం అనుకున్నాం సార్, అక్కడోటి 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 పెట్టినాం సార్, అంతకంటే ఎక్కువ సార్ కంక్లూడ్ చేస్తున్నాను సార్.
ఎఫ్ఎన్డిజీ आपका है, ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
ఇట్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి ఆశలు ప్రజలకు కల్పించి బడ్జెట్లో మాత్రం ఎలాంటి కేటాయింపులు లేవు. ఈ కేటాయింపులు లేకపోతే ప్రజలకు మనం పరోక్షంగా ఏం చెప్తా ఉన్నాం, మా వల్ల కాదు, మేము ఇయ్యలేము, మేము అబద్ధం చెప్పినామని రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చెప్పదలుచుకుందా అనేది నేను తమరి ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్.
Okay okay
అలాగే ఈ బడ్జెట్ విషయంలో సార్, ఈ బడ్జెట్ విషయంలో సంపూర్ణంగా మేము మద్దతు ఇవ్వాలనేటువంటి ఆలోచన ఉండే సార్.
okay ఎఫ్ఎన్డిజీ
కానీ ఈ లెక్కలు మా బీసీలకు పెట్టినటువంటి లెక్కలు సార్, తొమ్మిది వేల రెండు వందల కోట్లు మా బీసీలకు పోయినసారి పెడితే ఐదు వేల రెండు వందల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు సార్. ఇప్పుడు పదకొండు వేల కోట్లు పెడితే రేపు నాలుగు వందల కోట్లు చేస్తారో దాన్ని ఏం చేస్తారో అర్థమవుతలేదు సార్.
సరే సరే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఓకే ఓకే,
ఈ బిల్లుకు ఏదైతే ఈ బడ్జెట్ ఉందో ఈ బడ్జెట్కు మేము నిరసనతో మద్దతు తెలియజేస్తా ఉన్నాం సార్.
మంచి. <laughs> కొత్త సూత్రం పెట్టావు అఫెండిజీ.
Chairman Sahab, I take the opportunity to participate in general discussion on the state budget for two thousand twenty-five twenty-six. I compliment Deputy Chief Minister Sahab for presenting the third budget, including the vote of thanks. This is an historical budget as the projected expenditure of rupees three point zero four nine six five crores crosses the three lakh crore mark for the first time in Telangana. State G S D P as per capita income growth rate sus-, uh, surpasses the national figures. The Finance Minister Sahab has noted that the state G S D P at current prices stand rupees sixteen point twelve point five seven nine crores with the growth rate of ten point one percent in two thousand twenty-four twenty-five, while the country G D P registered the growth rate of only rupees nine point nine percent. The state per capita income at current prices stand at rupees three point seven nine point seven seven five one with a growth rate of nine point six percent in two thousand twenty-four twenty-five compared with national per capita income of rupees two point zero five five seven nine and the growth rate of eight point eight percent. The state capita income is higher by one point eight times than the national average in the current year. I compliment of all the government schemes, all the six guarantee schemes under Abhaya Hastam, and recalled how these schemes have benefited lakhs of people in the in last fifteen months. This scheme includes free bus rides for the women and supply of L P G cylinders at rupees five hundred under Mahalakshmi, provision of three electricity, provision of free electricity up to two hundred unit for B P L families
Mahanandi గారు మాట్లాడతాను చెప్పారు కానీ వీళ్ళు Ramzan వాళ్ళు రోజా చేస్తారంట, వాళ్ళు వెళ్ళిపోవాలి కదా.
under Gruha Jyoti.